Prabhas Kalki postponed. Rebel star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. అందులో ముందుగా nag ashwin దర్శకత్వంలో కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది మూవీ చేస్తున్నాడు. ముందుగా ఈ సినిమాను ఈ ఇయర్ సంక్రాంతికి విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఇతరత్రా కారణాల వల్ల ఈ సినిమాను మే తొమ్మిదిన విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఇదే డేట్లో వైజయంతి మూవీస్ బ్యానర్లో తెరకెక్కిన జగదేక వీరుడు అతిలోక సుందరి, మహానటి సినిమాలు విడుదలై సంచలన విజయాలు సాధించాయి. ఆ సెంటిమెంట్ ప్రకారం కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది మూవీ కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని మేకర్స్ బలంగా నమ్ముకుతున్నారు. తాజాగా ఈ సినిమాను మే తొమ్మిదిన రిలీజ్ కావడం డౌటే అంటున్నారు ఫిల్మ్ నగర్ వర్గాలు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల హడావుడి ఉంది. ప్రజలందరి మూడో దానిపైనే ఉంది. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మే పదమూడున పోలింగ్ డేట్ ఉంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు, ఏపీలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాను మే తొమ్మిదిన విడుదల చేయడం డౌటే అని చెబుతున్నారు. పైగా ఈ సినిమా పాన్ ఇండియా మూవీ. అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్ కోడ్ జూన్ నాలుగు రిజల్ట్ డేట్ వరకు ఉంటుంది. మరోవైపు కల్కి సినిమాకు ఎక్కువ డబ్బులు రావాలంటే ఏపీ, తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడాల్సిందే. ప్రస్తుతం పోలీస్, ఇతర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఎలక్షన్స్ పైనే దృష్టి కేంద్రీకరిస్తాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాకు స్పెషల్ షో పర్మిషన్స్ రావడం కష్టమనే అభిప్రాయాలున్నాయి. అందుకే ఈ సినిమాను ఎన్నికల తర్వాత మంచి డేట్లో ఏ సినిమా పోటీ లేకుండా రిలీజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నారు. కల్కి సినిమా షూటింగ్ విషయానికొస్తే రీసెంట్గా ప్రభాస్, దిశా పటానీలపై ఇటలీలోని సార్డినియా ద్వీపంలో గడ్డకట్టే చలిలో ఓ పాటను పిక్చరైజ్ చేశారు. అక్కడ ప్రభాస్, దిశా పటానీలు అక్కడ దిగిన ఫోటోను చిత్ర యూనిట్ పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే కదా. అక్కడ షూటింగ్ పూర్తి కావడంతో చిత్ర యూనిట్ భారత్కు తిరిగి వచ్చింది. ఆ తర్వాత కొన్ని కీలక సన్నివేశాలతో కల్కి షూటింగ్ పార్ట్ కంప్లీట్ కానుంది. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అటు కమల్ హాసన్ ప్రతినాయకుడిగా కనిపించనున్నారు. దీపికా హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే దీపికాకు సంబంధించిన షూట్ కంప్లీట్ అయింది. ఇక కల్కి మూవీ మహాభారతంతో మొదలై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదితో ముగుస్తుందని దర్శకుడు nag ashwin ఓ ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. మొత్తంగా ఆరు వేల ఏళ్ల ప్రయాణాన్ని కల్కి మూవీలో చూపించబోతున్నారు. అంతేకాదు, ఇందులో నాటి రోజులకు తగ్గట్టు భారతీయత ఉట్టిపడేలా ఓ కొత్త ప్రపంచాన్నే ఈ సినిమా యూనిట్ క్రియేట్ చేసింది. ఈ మూవీ తర్వాత ముందుగా మారుతి దర్శకత్వంలో the Raja Saab మూవీని కంప్లీట్ చేయనున్నాడు.
ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో స్పిరిట్ మూవీ ఉండనే ఉంది. అటు ఫైటర్ మూవీ దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ మూవీ ఉండనే ఉంది. అటు హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ ఓ మూవీ చేయబోతున్నట్టు సమాచారం. అటు కన్నప్ప సినిమాలో ప్రభాస్ మహాశివుడి పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే కదా. మరోవైపు Prabhas X, Twitter top hashtags of Bharat లిస్టులో ఏకైక హీరోగా నిలిచారు ప్రభాస్. ఎంటర్టైన్మెంట్ విభాగంలో టాప్ పది మోస్ట్ యూజ్డ్ హ్యాష్ ట్యాగ్స్లో ప్రభాస్ మాత్రమే చోటు దక్కించుకున్నారు. ట్విట్టర్ భారత్ ఇండియా ఈ లిస్ట్ రిలీజ్ చేసింది. ఇది ప్రభాస్ స్టార్ డమ్కు నిదర్శనం.